మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం నమామి. ప్రేక్షక మహాశయులకు, శ్రోతృ మహాశయులకు శుభాభివందనములు. ఈ ఎపిసోడ్ నందు మనము తులారాశి వాళ్ళ గురించి ఈ నెలలో, ఈ ఏప్రిల్ నెలలో, చైత్రమాసంలో ఈ తులారాశి వాళ్లకు ఏ విధంగా ఉంటుంది, మరి ఈ తులారాశి వాళ్ళు ఏం చేసుకుంటే వాళ్ళ యొక్క ఇబ్బందులు తొలగిపోతాయి అనేటువంటి విషయాన్ని గురించి ఈ ఎపిసోడ్ నందు తెలియజేస్తున్నాను. దయచేసి ఈ రాశి వాళ్ళందరూ కూడా, వీళ్ళే కాదు మీ అందరూ కూడా, ప్రజలందరూ విని వినని వాళ్ళకు కూడా ఈ తులారాశి వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఉంటుంది అని మీరు తెలియచేస్తే వాళ్లకు ఎంతో సహకారము తోడ్పాటు చేసేటువంటి వాళ్ళు అవుతారు. దయచేసి శ్రద్ధగా వినవలసిందని మరి మరి కోరుతున్నాను. ఈ మరి ఈ తులారాశిలో ఏ ఏ నక్షత్రాలు ఉన్నాయి అని ముందు మనం తెలుసుకుందాం. ఈ తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు, ఈ మొత్తం ఈ తొమ్మిది పాదాలు ఈ మూడు నక్షత్రాల వాళ్ళకు చెందుతుంది. ఈ ఇక్కడ వచ్చేసేసి చిత్తా నక్షత్రానికి రా రి ఈ రెండు అక్షరాలు, తరువాత స్వాతి నక్షత్రాలకు రూరే రోత, విశాఖ నక్షత్రాలకు తీతు తే ఈ మూడు అక్షరాలు. మొత్తం ఈ తొమ్మిది అక్షరాలుతో పేరు ఉన్న వాళ్ళందరికీ కూడా తులారాశికి సంబంధించినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక జన్మరాశి తెలిసిన వాళ్లకు లక్షణంగా తులారాశి గురించి మీకు చెప్పని అవసరం లేదు. మీరు దాన్ని అన్వయించుకొని ఆ ఫలితాలన్నీ మీరు చూసుకోవచ్చు. ఈ రాశి వాళ్లకు, ఈ తులారాశి వాళ్లకు ఈ నెలలో చైత్రమాసమంతా కూడా గురువు అష్టములో ఉంటాడు. అష్టమం నిధనం రంధ్రం పాపం ఆయు మృతి రుజ అని ఈ యొక్క స్థానానికి పేర్లు. మరి ఇన్ని అశుభాలు ఇచ్చేటువంటి యొక్క పరిస్థితి మీద అష్టములో గురుడు ఉన్నాడు అని అంటే వాళ్ళు చేసేటువంటి చేయబోయేటువంటి కార్యాలకు కొంచెము లోపము, విఘ్నం కలుగుతూ ఉంటుంది. పనులు తొందరగా కావు, పనులలో ఆలస్యం అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. తర్వాత వీళ్ళకు వచ్చేసేసి తులారాశికి మిగతా ఐదు గ్రహాలు కూడా షష్టంలో ఉంటాయన్నమాట, ఆరో ఇంట్లో ఉంటాయన్నమాట. మరి వీళ్ళ యొక్క ఈ గ్రహాల యొక్క ప్రభావం వల్ల ఆరో ఇంట్లో ఐదు గ్రహాలు, అష్టంలో గురువు ఉండేటువంటి యొక్క కారణం చేత ఆరోగ్యంలో కొంచెము ఇబ్బంది కలిగినా మళ్ళా ఆరోగ్యం సరిపోతుందండి. సమస్యలు కలిగి నెరవేరుతాయి సమస్యలు, ఎందుకంటే అష్టమ గురువు కాబట్టి కొంచెం కా సమస్యలు నెరవేరంటే కొంచెం కష్టంగానే ఉంటాయి. అష్టంలో ఉండదాని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉన్నందువల్ల మీరు భయపడని అవసరం లేదు. సమస్యలేమో చివరకు నెల అంతానికి నెరవేరుతాయి. అంతేకాదు చివరలో మంచి వార్తలు కూడా ఈ నెల ఆఖరిలో మంచి వార్తలు కూడా వినేటువంటి అవకాశం ఉంటుంది. పనులందు పట్టు విడుపులు మీకు అవసరము. ఎందుకంటే మీరు కొంచెం అతిగా పోయినాయంటే పనులకు ఇబ్బంది అవకాశ ఇబ్బంది కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి స్థలాస్థలాలు పరిస్థితులను బట్టి మీరు గుర్తించుకొని మీరు మెలగవలసిందిగా కోరుతున్నాను. కుటుంబంలో సౌఖ్యం ఉంటుందన్నట. కుటుంబ సౌఖ్యం ఏం తొందర లేదు. పదమూడవ తేదీ వరకు ఆరో ఇంట ఐదు గ్రహాలు, తరువాత నాలుగు గ్రహాలు ఉంటాయన్నమాట. రవి సప్తమిలోకి మళ్ళా వచ్చి కూర్చుంటాడు. పద్నాలుగవ తేదీ నుండి ఏడో ఇంట్లో ఉంటాడు. వ్యాపారంలో ఉద్యోగంలో ఈ రవి ఉండేది వల్ల ఏడో ఇంట్లో ఉంటే సప్తమం జూనమస్తంచ దూదంచ మదనస్పర్హ కటుకోద్యూత వాణిజ్యే క్రయ విక్రయ సంఘ. కాబట్టి ఉచ్చగ్రహం ఉంటుందన్నమాట రవి. అందులో ఈ రాశికి రవి లాభాధిపతి అవుతాడు. తులారాశికి రవి లాభాధిపతి సప్తమంలో ఉంటాడు. కాబట్టి అప్పుడు అంటే పద్నాలుగవ తేదీ నుండి ఈ రాశి వాళ్ళందరికీ కూడా పనులలో బాగా ఇబ్బంది లేకుండా అన్నీ కూడా చక్కగా నెరవేర్చే నెరవేరేటువంటి అవకాశాలు చాలాగా ఉంటాయి. అభివృద్ధి కూడా ఉంటుందన్నమాట. ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఈ నెలలో ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు పద్నాలుగవ తేదీ వరకు నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడము, ఆ తరువాత సూర్యుణ్ణి ప్రార్థించడము చేస్తే ఈ పద్నాలుగవ తేదీ వరకు కూడా ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు కూడా మీకు ఇబ్బందులు లేకుండా మీ యొక్క పనులు సులభంగా ఆ దైవానుగ్రహంతో, ఆ నవగ్రహాల అనుగ్రహంతో మీకు నెరవేరేటువంటి అవకాశాలు బాగా ఉంటున్నాయి. కాబట్టి ఈ తులారాశి వాళ్లకు ఇటువంటి పరిస్థితులు ఈ చైత్ర మాసంలో, ఈ ఏప్రిల్ మాసంలో ఉంటాయని విస్తరించాను. ఓం స్వస్తి.